అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. భార్యకు ఆదాయం అధికంగా ఉంటే భరణం ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు తేల్చి చెప్పేసింది. భార్యకు ఆదాయం అధికంగా ఉంటే భర్త భరణం ఇవ్వాల్సిన అవసరం లేదని మద్రాస్ హైకోర్టు పేర్కొంది. యాక్చువల్గా భరణం ఇవ్వాలని ఆదేశించిన ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను కూడా రద్దు చేయడం జరిగిందండి. సో చెన్నైకి చెందిన డాక్టర్ దంపతులకు సంబంధించి ఓ కుమారుడు ఉన్నాడు. సో భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తడంతో విడాకులు కోరుతూ చెన్నై ఫ్యామిలీ కోర్టులో కేసు వేయడం జరిగింది. విచారణ జరిపిన కోర్టు భర్త తన భార్యకు నెలకు ముప్పై వేల భరణంగా ఇవ్వాలని ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఆ డాక్టరు మద్రాస్ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ బాలాజీ బుధవారం జారీ చేసిన ఉత్తర్వుల్లో వారి కుమారుడు నీట్ కోసం సిద్ధమవుతున్నాడని, అతని చదువుకయ్యే ఖర్చుగా రెండు లక్షల డెబ్బై ఏడు వేలు ఇవ్వడానికి పిటిషనర్ అంగీకరించారన్నారు. సో అదే సమయంలో పిటిషనరు భార్యకు అధికంగా ఆస్తులు, ఆదాయం ఉన్నాయని, ఆమె స్కానింగ్ సెంటర్ నడుపుతూ ఉన్నట్లు తెలుపుతూ సంబంధిత పత్రాలను దాఖలు చేశారని తెలిపారు. కాబట్టి పిటిషనరు తన భార్యకు